హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మామయ్య వాళ్ళకైతే బియ్యం పోసారు కదా, ఇంకా బియ్యం అయితే ఇప్పుతున్నాను. ఫస్ట్ అయితే బొట్టు పెట్టి బియ్యం ఇప్పాలి అని అయితే అమ్మ చెప్పింది. మీరు అడిగారు కదా ఆ చిన్న అబ్బాయి ఎవరు, చిన్న అబ్బాయి ఎవరు అని. ఆ చిన్న అబ్బాయి వచ్చేసి మా నడిపి మామ కొడుకు. మా నడిపి మామకేమో ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఇంకా మా పెద్ద మామయ్యకేమో ముగ్గురు అబ్బాయిలు. మా చిన్న మామయ్య గురించి మీ అందరికీ తెలుసు కదా, అంజి మామయ్య, అమ్ములు అండ్ మున్న ఇద్దరు వాళ్ళకైతే, మా మామయ్య వాళ్ళకైతే బియ్యం అయితే ఇప్పేస్తున్నాను. ఇంకా పండగ అయితే స్టార్ట్ అయిపోతుంది ఆల్మోస్ట్. అందరూ చూడండి, పండగ కోసం వెయిటింగ్. చూడండి పట్టం చూడండి ఎంత బాగా చేసేసారో. ఇంకా వచ్చిన చుట్టాలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, పండగ ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేసేద్దామా అని అయితే. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి, మీ ప్రతి ఒక్క డౌట్ని క్లారిఫై చేస్తాను. Thank you, bye.